అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మనకి ఉగాది అనగానే గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి, ఆ తరువాత గుర్తొచ్చేది పంచాంగ శ్రవణం. మరి 2025-26వ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రాశి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అందరూ కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. అలాగే పక్కనున్న లైక్ బటన్ క్లిక్ చేయండి. ఎంత ఎక్కువ లైక్స్ వస్తే అంత ఎక్కువ మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ముందుగా మేషరాశి. అశ్వని, భరణి 4 పాదాలు, అలాగే కృత్తిక 1 పాదము మేషరాశి కిందకు వస్తుంది. ఈ మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, పూజ్యం 5, అవమానం 7. ఇక మేషరాశి వారి గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. గురుగ్రహం. ఈ సంవత్సరం గురుగ్రహం మే 13వ తారీఖు వరకు కూడా వృషభ రాశి అందు, తదుపరి 14/5/2025 నుండి 17/10/2025 వరకు కూడా మిథున రాశి అందు సంచారం జరుగుతుంది. ఆ తరువాత 18/10/2025 నుండి కర్కాటక రాశి అందు సంచారం చేయును. శని ఈ సంవత్సరం నుండి 28/3/2025 వరకు కుంభరాశి అందు, 2025 మార్చి 29 వరకు మీనరాశి అందు సంచారం చేయును. రాహుగ్రహం. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి అందు, మే 18 నుండి కుంభరాశి అందు సంచారము జరుగును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి అందు, ఆ తదుపరి సింహరాశి అందు ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారి అదృష్టం విషయానికి వస్తే అశ్వని నక్షత్రం వారు వైఢూర్యమును, భరణి వారు వజ్రమును, కృత్తికా వారు కెంపును ధరించాలి. ఈ రాశి వారులకు 2, 3, 8, 9, 11 సంఖ్యలందు అదృష్ట కార్యములు లభించును. ఆదివారం, మంగళ, బుధ, శనివారాలు కార్యసిద్ధి కలుగుతుంది. ఇక వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసరికి 9. నక్షత్ర ఫలం గురించి తెలుసుకుందాము. అశ్వని నక్షత్రం వారికి మిశ్రమ ఆదాయము, అంటే కొంత ఆదాయం ఉంటుంది, కొంత వ్యయం అనేది ఉంటుంది. కొన్ని కార్యములు పూర్తి రుణ విముక్తి జరుగుతాయి. ఇక భరణి నక్షత్రం వారికి తలచిన పనులు ఆలస్యం అవుతాయి. అలాగే ధనాదాయము సామాన్యముగా ఉంటుంది. కృత్తికా నక్షత్రము వారికి వ్యవహార చిక్కులు, కుటుంబమునందు అధిక ధనము. ఈ రాశి వారికి April, May, August, September, December అలాగే ఫిబ్రవరి అందు ధనప్రాప్తి కలుగుతుంది.
1, 2, 3, 6 ఆది బుధ గురువారములందు తలచిన పనులు విజయవంతంగా జరుగుతాయి. ఇది మేషరాశి వారి యొక్క గ్రహ సంచార సారాంశము. తదుపరి వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4, మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 2. ఇప్పుడు వృషభ రాశి వారి గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మొదటగా గురుగ్రహం. ఈ సంవత్సరం గురుగ్రహం 13/5/2025 వరకు వృషభ రాశి యందు, తదుపరి 14/5 నుంచి 17/10 వరకు మిథున రాశి యందు సంచారము. విశ్వావసు నామ సంవత్సరం 18/10/2025 నుంచి కర్కాట రాశి యందు సంచారం చేయును. ఇక శని ఈ సంవత్సరం నుండి 28/3/2025 వరకు కూడా కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచారం చేయును. రాహువు 17/5/2025 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచారము. కేతుగ్రహం 17/5/2025 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచారం చేయును. ఇక వీరి అదృష్ట విషయానికి వస్తే లక్కీ నెంబర్ 6. కృత్తికా నక్షత్ర జాతకులు కెంపు, రోహిణీ నక్షత్ర జాతకులు ముత్యమును, మృగశిరా నక్షత్ర జాతకులు పగడమును ధరించవలెను. ఈ రాశి వాళ్లకు 1, 2, 5, 6, 9 సంఖ్యలు గల రోజులందు ధనప్రాప్తి యోగము. వారమునకు వచ్చేసరికి సోమ, బుధ, శుక్ర, శని వారములు ప్రయాణముల కార్యానుకూలము జరుగుతుంది. ఇక నక్షత్ర ఫలము తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదముల వారికి వృత్తి ఉద్యోగ సమస్యలు, కొన్ని ఇబ్బందులు, ధనప్రాప్తి. రోహిణీ నక్షత్ర జాతకులకు వృత్తి యందు మిశ్రమ ఆదాయము, కార్యములు పూర్తి, ఉద్యోగ ప్రాప్తి జరుగుతాయి. ఇక మృగశిర నక్షత్రం 1, 2 పాదముల వారికి పిల్లల సమస్యలు, పూర్తి ధార్మికత చింతను, సామాన్య ధనము. ఈ రాశి వారికి మే, జూలై, నవంబర్, డిసెంబర్, జనవరి, మార్చి నెలలందు ధనప్రాప్తి కలుగుతుంది. 3, 4, 5 తేదీలు బుధ, శుక్ర, శనివారములు ప్రయాణములకు ధనయోగము మంచిది. తదుపరి మిథున రాశి. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. మిథున రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3.
వీరి గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. గురుగ్రహం ఈ సంవత్సరం 13 మే వరకు వృషభ రాశి అందు, తదుపరి 14 మే నుంచి 17 అక్టోబర్ వరకు మిథున రాశి అందు సంచారం చేయును. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 18/10/25 నుంచి కర్కాటక రాశి అందు సంచారం చేయును. ఇక శనిగ్రహం ఈ సంవత్సరం 28 మార్చి నుంచి కుంభరాశి అందు, తదుపరి 29 మార్చి నుండి మీనరాశి అందు సంచారం చేయును. రాహుగ్రహం ఈ సంవత్సరం 17 మే వరకు మీనరాశి అందు, తదుపరి కుంభరాశి అందు సంచారము. కేతువు ఈ సంవత్సరం మే 17 వరకు కన్యారాశి అందు, తదుపరి సింహరాశి అందు సంచారము చేయును. ఇక అదృష్టం ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. మృగశిర వారు పగడమును, ఆరుద్ర వారు గోమేధికమును, పునర్వసు వారు పుష్యరాగమును ధరించవలెను. ఈ రాశి వారులకు 1, 3, 6, 9 సంఖ్య రోజుల్లో కార్యసిద్ధి లాభములు కలుగును. ఆది, సోమ, బుధ వారాల్లో ప్రయాణములు చేస్తే పనులు విజయవంతముగా జరుగుతాయి. ఇక వీరి లక్కీ నెంబర్ 5. వీరి నక్షత్ర ఫలము ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రము 3, 4 పాదముల వారికి ఆరోగ్యం బాగు, పిల్లల సమస్యలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఆరుద్ర నక్షత్రము వారికి దీర్ఘ రుణ నివృత్తి, ఆరోగ్య సామాన్యము, ప్రయాణములు జరుగుతాయి. ఇక పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారికి ఉమ్మడి సమస్య నివృత్తి, బంధుప్రీతి, ఆదాయము అధికము. ఈ రాశి వారికి జూలై, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, మార్చి నెలల్లో ధనప్రాప్తి యోగము కలుగుతుంది. అలాగే 1, 3, 6, 8 తేదీలు ఆది, గురు, శుక్రవారాలందు ప్రయాణాలు ధనప్రాప్తి కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష 4 పాదాలు. వీరు కర్కాటక రాశి వారికి చెందినవారు. వీరికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం కర్కాటక రాశి వారి గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరం గురువు 13 మే వరకు వృషభ రాశి అందు, తదుపరి 14 మే నుంచి 17/10 వరకు మిథున రాశి అందు సంచారం జరుగుతుంది. 18/10/25 నుండి కర్కాటక రాశి అందు సంచారము చేయును. ఇక శనిగ్రహం 28 మార్చి వరకు కుంభరాశి అందు, తదుపరి మీనరాశి అందు సంచారము చేయును.
రాహువు ఈ సంవత్సరం మే 17 వరకు మీనరాశి యందు, మే 17 తర్వాత కుంభరాశి యందు సంచారం చేయును. కేతుగ్రహం ఈ సంవత్సరం మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచారం చేయును. ఇక ఈ నక్షత్ర జాతకుల అదృష్టం విషయానికి వస్తే పునర్వసు నక్షత్ర జాతకులు పుష్యరాగమును, పుష్యమి నక్షత్రము వారు ఇంద్రనీలమును, ఆశ్లేష నక్షత్ర జాతకులు పచ్చరాయి ధరించవలెను. ఈ రాశి వార్లకి 2, 3, 6, 9 సంఖ్యల రోజుల్లో ధనప్రాప్తి లభించును. ఆది, సోమ, మంగళ, శుక్రవారములందు ప్రయాణము చేస్తే తలచిన పనులు పూర్తి అగుతాయి. ఇక వీరి లక్కీ నెంబర్ 2. ఇక నక్షత్ర ఫలము ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. పునర్వసు నక్షత్ర 4వ పాదం వారికి గృహ నిర్మాణ ఖర్చులు, తలచిన పనులు పూర్తి, ఉద్యోగ ప్రాప్తి కలుగుతాయి. పుష్యమి నక్షత్రం వారికి కోరిన చోట ఉద్యోగము, ధనప్రాప్తి, మిశ్రమ ఆదాయము కలుగుతాయి. ఆశ్లేష నక్షత్రం వారికి దూర ప్రయాణాలు, రుణములు దొరుకును. ఈ రాశి వారికి ఏప్రిల్, జూన్, ఆగస్ట్, నవంబర్, జనవరి నెలల్లో ధనలాభము కలుగుతుంది. 4, 6, 8 తేదీలలో అలాగే ఆది, సోమ, శుక్ర, శనివారాల్లో ప్రయాణములు ధనలాభమును చేకూరుస్తాయి. తదుపరి సింహరాశి. మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశి వారి కిందకు వస్తారు. వీరి ఆదాయం 11, వ్యయం 11, పూజ్యత 3, అవమానం 6. ఇక సింహరాశి వారి గ్రహ సంచారం ఎలా ఉందనేది చూద్దాము. గురుగ్రహం 2025 మే 13 వరకు వృషభ రాశి యందు సంచారం ఉంటుంది. తదుపరి 14 మే నుంచి 17/10/2025 వరకు కూడా మిథున రాశి యందు సంచారం జరుగును. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 18/10/2025 నుండి గురుగ్రహం కర్కాటక రాశి యందు సంచారం చేస్తుంది. ఇక శనిగ్రహం 2025 మార్చి 28 వరకు కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచారం చేయును. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచారం జరుగును. కేతు గ్రహం మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచరించును. ఇక సింహరాశి వారి యొక్క అదృష్టం విషయానికి వస్తే మఖా నక్షత్ర జాతకులు గోమేధికమును, పుబ్బా నక్షత్ర జాతకులు వజ్రమును, ఉత్తరా నక్షత్ర జాతకులు కెంపురాయి ఉంగరమును ధరించవలెను. ఈ రాశి వార్లకు 1, 3, 6, 8, 9 సంఖ్యలు ప్రయాణములందు కార్యసిద్ధిని కలుగజేయును. ఆది, సోమ, మంగళవారంలో ధనప్రాప్తి ఇస్తుంది.
ఇక వీరి యొక్క నక్షత్ర ఫలము విషయం ఇప్పుడు తెలుసుకుందాము. మఖా నక్షత్రం వారికి స్త్రీ సౌఖ్యము, రాజకీయ పదవులు, ఇంటి అందు అనుకూలము జరుగుతుంది. పుబ్బా నక్షత్రం వారికి ధనలాభము, వృత్తి అందు గౌరవములు, గృహయోగములు కలుగుతాయి. ఉత్తరా నక్షత్రము 1వ పాదం వారికి స్థలములు ఖరీదు, కోర్టు సమస్యలు తొలగును, వృత్తి అందు ధనము. ఇక ఈ రాశి వారికి మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ధనయోగాలు కలుగుతాయి. 3, 4, 5, 9 తేదీలు ఆది, మంగళ, బుధవారములు ప్రయాణములకు ధనయోగము, కార్యసిద్ధి కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క లక్కీ నెంబర్ 1. తదుపరి కన్యారాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదములు. కన్యారాశి వారి ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యారాశి వారి యొక్క గ్రహ సంచారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. గురుగ్రహం ఈ సంవత్సరం మే 13 వరకు వృషభ రాశి అందు, తదుపరి 14 మే నుంచి 17 అక్టోబర్ వరకు మిథున రాశి అందు సంచారము. 18/10/2025 నుంచి కర్కాటక రాశి అందు సంచారము చేయును. ఇక శనిగ్రహం 2025వ సంవత్సరం మార్చి 28 వరకు కుంభరాశి అందు, తదుపరి మీనరాశి అందు సంచారము జరుగును. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి అందు, తదుపరి కుంభరాశి అందు సంచారము జరుగును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి అందు, తదుపరి సింహరాశి అందు సంచరించును. ఇక అదృష్టం. ఉత్తరా నక్షత్ర జాతకులు కెంపును, చిత్తా నక్షత్ర జాతకులు పగడమును ఉంగరముగా ధరించవలెను. ఈ రాశి వారికి 1, 3, 5, 8, 9 సంఖ్యలందు ప్రయాణములు చేస్తే ధనప్రాప్తి, వ్యవహార జయము కలుగుతాయి. వాటితో పాటుగా ధనలాభములు కూడా కలుగుతాయి. ఆది, బుధ, గురు, శుక్రవారములు ఏ పని తలచినా పూర్తి ధనలాభము కలుగుతుంది. ఇక కన్యారాశి వారి యొక్క నక్షత్ర ఫలములు. ఉత్తరా నక్షత్రము వారు 2, 3, 4 పాదముల వారికి పిల్లల స్థితి అనుకూలము, మిశ్రమ ఆదాయము కలుగుతాయి. హస్త నక్షత్రము వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగములందు ధనప్రాప్తి, కార్యసిద్ధి కలుగుతాయి. చిత్తా నక్షత్ర 1, 2 పాదముల వారికి దూర ప్రయాణములు, కుటుంబ సంతోషము, ధనప్రాప్తి కలుగుతాయి. ఈ రాశి వారులకు May, July, September, November, December, జనవరి నెలల్లో ధనలాభం, కార్యసిద్ధి కలుగుతాయి.
1, 3, 6, 8 తేదీలు ఆది, బుధ, గురు, శుక్ర అందు ప్రయాణము, కార్యసిద్ధి, ధనప్రాప్తి లభిస్తాయి. ఇక వీరి లక్కీ నెంబర్ 5. తదుపరి తులారాశి. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం తులారాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. తులారాశి గ్రహ సంచారం ఇప్పుడు తెలుసుకుందాం. గురుగ్రహం 13/5/2025 వరకు వృషభ రాశి యందు, తదుపరి 14/5/25 నుండి 17/10/25 వరకు మిథున రాశి యందు సంచారం చేయును. 18/10/2025 నుండి కర్కాటక రాశి యందు సంచారం చేయును. ఇక శనిగ్రహం 28/3/25 వరకు కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచారం చేయును. రాహుగ్రహం ఈ సంవత్సరం మే 17 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచారం చేయును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచరించును. ఇక అదృష్ట సంఖ్య చింతా నక్షత్రము జాతకులు పగడమును, స్వాతి నక్షత్ర జాతకులు గోమేధికమును, విశాఖ నక్షత్ర జాతకులు పుష్యరాగమును ధరించవలయను. ఈ రాశి వారికి 1, 3, 4, 6, 9 సంఖ్యలు సంఖ్యాశాస్త్ర రీతి ప్రయాణములందు ధనలాభాదులు కలుగును. మంగళ, బుధ, శుక్రవారాలు ధనయోగ్యము, వ్యవహార జయము కలుగచేయును. ఇప్పుడు తులారాశి నక్షత్ర ఫలమును తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదముల వారికి స్నేహభంగము, ఆరంభ పనులకు వారికి స్థానచలనము, మార్పు, ఆలస్యము, ధనప్రాప్తి కలుగును. స్వాతి నక్షత్రము వారికి వ్యాపారం, వృత్తి మిశ్రమము, పిల్లల సమస్యలు, ధనము ఖర్చు జరుగును. విశాఖ నక్షత్రం వారికి 1, 2, 3 పాదముల వారికి స్థానచలనము, ఇంటి పోరు అధికము. ఈ రాశి వారికి జనవరి, మార్చి మాసాల్లో ధనప్రాప్తి. 5, 7, 8 తేదీలు బుధ, శుక్ర, శనివారములందు ప్రయాణము, ధనలాభము, కార్యసిద్ధి. ఇక వీరి లక్కీ నెంబర్ 6. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 14, పూజ్యత 5, అవమానం 2. ఇప్పుడు వృశ్చిక రాశి వారి గ్రహ సంచారం ఎలా ఉందనేది తెలుసుకుందాము. గురుగ్రహం 13/5/2025 వరకు వృషభ రాశి యందు, తదుపరి 17/10/25 వరకు మిథున రాశి యందు సంచరించును. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 18/10/2025 నుండి కర్కాటక రాశి యందు సంచారం చేయును. ఇక శనిగ్రహం ఈ సంవత్సరం నుండి 2025 మార్చి 28 వరకు కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచారం చేయును. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచరించును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచరించును. ఇక అదృష్టం విశాఖ నక్షత్ర జాతకులు పుష్యరాగమును, అనురాధ నక్షత్ర జాతకులు నీలమును, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు పచ్చరాయి ధరించవలెను. ఈ రాశి వారికి 1, 2, 4, 6, 8, 9 సంఖ్యల అందు ప్రయాణములు చేస్తే వారి వ్యవహార విజయములు కలుగును. బుధ, గురు, శుక్రవారములు ప్రయాణములు చేస్తే ధనాదాయము కలుగుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క నక్షత్ర ఫలము. విశాఖ నక్షత్రము 4వ పాదం వారికి ఆదాయం మించిన ఖర్చు, వృత్తి అందు సన్మానములు, ధనప్రాప్తి కలుగుతాయి. అనురాధ నక్షత్రము వారికి ధనచింతన, అధికార సమస్యలు, ఇంటి అందు కార్యసిద్ధి కలుగుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి ధనము ఖర్చు, ప్రయాణ బడలిక, సామాన్య అప్పు, చికాకులు కలుగుతాయి. ఈ రాశి వారికి జూన్, జూలై, అక్టోబర్, నవంబర్, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో సమస్యలు తీరుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. 1, 2, 3, 4 తేదీలు ఆది, సోమ, మంగళవారములందు కొత్త పనుల ప్రారంభం, ధనప్రాప్తి మంచిది. ఇక వీరి లక్కీ నెంబర్ 9. తదుపరి ధనుర్రాశి. మూలా నక్షత్రం పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము ఈ ధనుర్రాశిలోకి చెందుతారు. ఈ సంవత్సరం ధనుర్రాశి వారి యొక్క ఆదాయం 5, వ్యయం 5, పూజ్యత 1, అవమానం 5. ఈ సంవత్సరం ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. గురుగ్రహం మే 13 వరకు వృషభ రాశి యందు, తదుపరి అక్టోబర్ 17 వరకు మిథున రాశి యందు సంచారం చేయును. 18/10/25 నుండి కర్కాటక రాశి యందు సంచరించును. ఇక శనిగ్రహం మార్చి 28 వరకు కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచరించును. తదుపరి రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచారము చేయును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచారం చేయును.
ఇక అదృష్టం, మూలా నక్షత్ర జాతకులు వైడూర్యమును, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు వజ్రమును, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కెంపును ధరించాలి. ఈ రాశి వారికి 1, 2, 5, 6, 9 సంఖ్యలందు ప్రయాణం చేస్తే తలచిన ప్రయత్నములు పూర్తి అవుతాయి. ఆది బుధ గురువారాలందు పనులు ప్రారంభిస్తే మిత్రలాభం, ధనలాభం కలుగుతుంది. ఇక నక్షత్ర ఫలము. మూలా నక్షత్రం వారికి చింతన, శత్రుబాధలు, యాత్రలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సమస్థితి. పూర్వాషాఢ నక్షత్రం వారికి ధన ఇబ్బందులు, జాయింట్ సమస్యలు, సమయానికి ధనము. ఉత్తరాషాఢ 1వ పాదం వారు కలహములను ఛేదించెదరు, ఆకస్మిక ధనలాభములు. ఈ రాశి వారికి ఏప్రిల్, మే, అక్టోబర్, నవంబర్, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ప్రయాణములు, ధనయోగములు, కార్యసిద్ధి కలుగుతాయి. 1, 2, 5, 9 తేదీలు ఆది బుధ గురువారాలందు ప్రయాణాలు, ధనప్రాప్తి కలుగుతాయి. వీరి లక్కీ నంబర్ 3. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట మొదటి 2 పాదాలు మకర రాశి కిందకు వస్తారు. వీరి యొక్క ఆదాయం 8, వ్యయం 14, పూజ్యత 4, అవమానం 5. ఇక ఈ సంవత్సరం మకర రాశి వారి యొక్క గ్రహ సంచారం విషయానికి తెలుసుకుందాము. గురుగ్రహం మే 13 వరకు వృషభ రాశి యందు, తదుపరి మే 14 నుంచి అక్టోబర్ 10 వరకు మిథున రాశి యందు సంచారం చేయును. 18 అక్టోబర్ నుండి కర్కాటక రాశి యందు సంచరించును. ఇక శనిగ్రహం మార్చి 28 వరకు కుంభరాశి యందు, తదుపరి మీనరాశి యందు సంచారం చేయును. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి యందు, తదుపరి కుంభరాశి యందు సంచరము. కేతువు మే 17 వరకు కన్యారాశి యందు, తదుపరి సింహరాశి యందు సంచారము చేయును. ఇక అదృష్టం విషయానికి వస్తే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కెంపును, శ్రవణ నక్షత్ర జాతకులు ముత్యమును, ధనిష్టా నక్షత్ర జాతకులు పగడమును ధరించవలయను. ఈ రాశి వారికి 1, 3, 6, 7, 9 సంఖ్యల రోజుల్లో ప్రయాణములు, వ్యవహార జయములు కలుగును. సోమ, బుధ, గురు, శుక్రవారాల్లో కొత్త పనులు ప్రారంభిస్తే కార్యజయమును పొందెదరు. నక్షత్ర ఫలములు. ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదముల వారికి శని పూజలు అధికముగా చేయుట మంచిది. సామాన్య ధనప్రాప్తి. ఇక శ్రవణ నక్షత్రం వారికి ధనమునకు ఇక్కట్లు, తొందరగా నిర్ణయాలు వద్దు. అలాగే ధనయోగము. ఇక ధనిష్టా నక్షత్రము 1, 2 పాదముల వారికి సమయానికి కార్యములు పూర్తి అవుతాయి. అతి ఆలోచనలు మానేసేయాలి. ఈ రాశి వారికి మే, జూన్, ఆగస్ట్, సెప్టెంబర్, జనవరి, మార్చి నెలల్లో ధనయోగము, సమస్యలు నివృత్తి అవుతాయి. 3, 5, 6, 7, 8 తేదీలు సోమ, మంగళ, శుక్రవారాలందు ప్రయాణము, విశేష ధనప్రాప్తి కలుగును. వీరి లక్కీ నెంబర్ 8.
తదుపరి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు ఈ కుంభరాశిలోకి చెందుతారు. ఈ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, పూజ్యత 7, అవమానం 5. ఇక వీరి రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయని ఇప్పుడు తెలుసుకుందాము. గురుగ్రహం మే 13 వరకు వృషభ రాశి అందు, తదుపరి అక్టోబర్ 17 వరకు మిథున రాశి అందు సంచారం చేయును. అక్టోబర్ 18 నుంచి కర్కాటక రాశి అందు సంచరించును. ఇక శనిగ్రహం మార్చి 28 వరకు కుంభరాశి అందు, తదుపరి మీనరాశి అందు సంచారం చేయును. రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి అందు, తదుపరి కుంభరాశి అందు సంచారము. కేతువు మే 17 వరకు కన్యారాశి అందు, తదుపరి సింహరాశి అందు సంచారము చేయును. ఇక వీరి అదృష్టం విషయానికి వస్తే ధనిష్టా నక్షత్ర జాతకులు పగడమును, శతభిష నక్షత్ర జాతకులు గోమేధికమును, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు పుష్యరాగమును ధరించవలయను. ఈ రాశి వారికి 3, 4, 5, 8, 9 సంఖ్యల అందు ప్రయాణం ధనలాభాదులను కలుగజేస్తాయి. ఆది, సోమ, గురు, శుక్రవారాలు కొత్త పనులు ప్రారంభిస్తే ధనాదాయము, వృత్తి అందు అనుకూలత, విజయప్రాప్తి కలుగుతాయి. ఇక నక్షత్ర ఫలము ఇప్పుడు తెలుసుకుందాము. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదముల వారికి చరాస్తుల సమస్యలు, అనారోగ్య బాధ, ధనవ్యయం, రాబడి సమానం ఉంటాయి. శతభిష నక్షత్రం వారికి నిరుద్యోగ సమస్య తీరుతుంది, ధనయోగము, పిల్లల స్థితి శుభము. ఇక పూర్వాభాద్ర నక్షత్రము 3 పాదాల వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారము మిక్కుటము కాదు. ఈ రాశి వారులకు May, June, August, November, December, మార్చి నెలల్లో ఆకస్మిక ధనప్రాప్తి వృత్తి అందు కలుగును. 2, 3, 6, 9 తేదీలు సోమ, మంగళ, శుక్రవారాలందు ప్రయాణాలు ధనలాభము సంతృప్తినిచ్చును. ఇక వీరి లక్కీ నంబర్ 8. తదుపరి మీనరాశి. పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు మీనరాశిలోకి చెందుతారు. ఈ సంవత్సరం మీనరాశి వారి ఆదాయం 3, వ్యయం 5, పూజ్యత 3, అవమానం 1. ఇప్పుడు వీరి గ్రహ సంచారం ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. గురుగ్రహం మే 13 వరకు వృషభ రాశి అందు, తదుపరి అక్టోబర్ 17 వరకు మిథున రాశి అందు సంచారము. అక్టోబర్ 18 నుంచి కర్కాటక రాశి అందు సంచారం. శనిగ్రహం 28/3 వరకు కుంభరాశి అందు, తదుపరి మీనరాశి అందు సంచారం చేయును.
రాహుగ్రహం మే 17 వరకు మీనరాశి అందు, తదుపరి కుంభరాశి అందు సంచారము చేయును. కేతుగ్రహం మే 17 వరకు కన్యారాశి అందు, తదుపరి సింహరాశి అందు. ఇక వీరి అదృష్ట విషయానికి వస్తే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు పుష్యరాగమును, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు నీలమును, రేవతి జాతకులు పచ్చరాయి ఉంగరమును ధరించవలేను. ఈ రాశి వారికి 1, 3, 4, 5, 7, 9 సంఖ్యలు గల రోజులందు ప్రయాణములు చేస్తే ధనలాభాలు కలుగుతాయి. మంగళ, బుధ, గురు, శుక్రవారాలు కొత్త పనులు ప్రారంభిస్తే జయముగా ఉంటాయి. ఇక వీరి నక్షత్ర ఫలములు. పూర్వాభాద్ర నక్షత్రము 4వ పాదం వారికి ఆరోగ్యము బాగు, అధికారుల ఒత్తిడి, కొంత వృధాధనం ఖర్చు అవుతాయి. ఉత్తరాభాద్ర నక్షత్ర వారికి రావాల్సిన బాకీలు వస్తాయి. మిశ్రమ స్పందన, ఇంటి అందు శుభం జరుగుతుంది. ఇక రేవతి నక్షత్రం వారికి చరాస్తుల మార్పులు, రావాల్సిన ధనము చేతికి వచ్చును. ఈ రాశి వారికి జూన్, జూలై, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ధనలాభము కలుగుతుంది. 1, 2, 5, 9 తేదీలు ఆది, సోమ, గురువారాలందు ప్రయాణము, అధిక లాభము, ధనయోగము కలుగుతాయి. ఇక వీరి లక్కీ నెంబర్ 3. ఇది ఈ ద్వాదశ రాశుల యొక్క శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.